అందరికీ నమస్తే. ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు. దసరా పండుగ ఎందుకు జరుపుకుంటారు? నవరాత్రులు ఎందుకు జరుపుకుంటారు? మహిషాసురుడు ఎవరు? దుర్గాదేవి ఎలా జన్మించింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగలలో VijayaDashami ఒకటి. అశ్వయుజ మాసంలో ఈ పండుగ వస్తుంది. చెడు మీద మంచి సాధించిన విజయానికి చిహ్నంగా ఈ పండుగను VijayaDashami గా పిలుస్తాము. దశ విధాలైన పాపాలను హరించేది కనుక దసహర అని అంటారు. ఇది ఇప్పటి రోజుల్లో దసరాగా వాడుకల్లోకి వచ్చింది. దుష్ట సంహారం ద్వారా ధర్మాన్ని నిలపడమే Navaratri ఉత్సవాలలోని పరమార్థం. పూర్వం మహిషాసురుడు అనే రాజు ఉండేవాడు. అతను సగం రాక్షసుడు మరియు సగం దున్నపోతు. మహిషాసురుడు వెయ్యేళ్ల పాటు బ్రహ్మకు కఠోరంగా కదలకుండా ఏమీ తినకుండా తపస్సు చేయడంతో బ్రహ్మదేవుడు ప్రత్యక్షమవుతాడు. నీ భక్తికి నేను మెచ్చాను, నీకేం వరం కావాలో కోరుకో, నెరవేరుస్తాను అని అంటాడు. మహిషాసురుడు నవ్వుకొని బాగా ఆలోచించి, ఆడదానితో నాకు ఏమీ సమస్య ఉండదు అనుకొని, ఏ మగవాడు ఏ దేవుడు నన్ను చంపకూడదు, నేను అమరుడిలా జీవించాలి అని వరం కోరుకుంటాడు. బ్రహ్మదేవుడు ఆలోచించి తదాస్తు అని నవ్వుతూ అంటాడు. ఇక మహిషాసురుడు నాకు అడ్డు ఏమీ లేదు అనుకొని మొత్తం భూలోకాన్ని నాశనం చేయడం మొదలు పెడతాడు. అలాగే దేవుళ్ళని కూడా తరిమి తరిమి కొడతాడు. దేవతలందరూ బ్రహ్మ, విష్ణువు, శివుని దగ్గరికి వెళ్ళి వేడుకుంటారు. ముగ్గురు ఆలోచించి నవ్వుతూ ముగ్గురి శక్తితో పది చేతులు ఉన్న ఆదిశక్తి DurgaMatha ను సృష్టించారు. అక్కడున్న అందరూ దేవుళ్ళు వాళ్ళ శక్తివంతమైన ఆయుధాలను దుర్గాదేవికి ఇస్తారు. విష్ణువు తన సుదర్శన చక్రాన్ని, బ్రహ్మ తన కమండలాన్ని, ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని, వరుణదేవుడు తన బాణాలన్నీ, యముడు తన శక్తివంతమైన కర్రని, విశ్వకర్మ తన గొడ్డలిని, సమయానికి దేవుడైన కాల్ తన శక్తివంతమైన ఖడ్గంని, ఇంద్రుడి వాహనమైన ఐరావతం ఒక గంటని ఇవ్వగా, శివుడు ఒక శక్తివంతమైన త్రిశూలాన్ని, హిమాలయ పర్వతాలు శక్తివంతమైన సింహాన్ని ఇస్తారు. అప్పుడు అమ్మవారు అందరికీ నమస్కరించి మహిషాసురుడి దగ్గరికి వెళ్తుంది. అప్పటికే కోట్ల మనుషులను చంపేసి ఉంటాడు. మీరు దేవుళ్ళని పూజించడం ఆపేయండి, మిమ్మల్ని కాపాడటానికి ఎవరూ రారు, ఇక నుండి మీ అందరికీ దేవుడను నేనే అని గర్వంగా చెబుతూ ఉంటాడు. అక్కడ ఉన్న ఆడవాళ్ళని బలవంతంగా హింస చేస్తూ ఉంటాడు. అది చూసి దుర్గాదేవికి కోపం మరింత ఎక్కువైపోయింది. ఓరి మహిషాసుర అని గట్టిగా అరవడంతో ఆ శబ్దానికే సింహాసనం మీద కూర్చొని ఉన్నవాడు ఉలిక్కిపడి కింద పడిపోతాడు.
ఈ రోజు నీ చావు నా చేతుల్లో రాసిపెట్టిందిరా, వచ్చి నాతో యుద్ధం చెయ్యి అని అంటుంది. మహిషాసురుడు అమ్మవారిని చూసి నవ్వుకొని, ఎంతోమంది రాజులు దేవుళ్ళు నన్ను ఏమీ చేయలేకపోయారు, కేవలం ఈ ఆడది నన్ను ఏమి చేస్తుంది అని గర్వంతో పక్కన ఉన్న ఆడవాళ్ళ జుట్టు పట్టుకొని లాగుకుంటూ నవ్వుతూ అరుస్తూ తన ఖడ్గాన్ని పట్టుకొని వస్తాడు. దుర్గాదేవి కోపంతో బ్రహ్మదేవుడు ఇచ్చిన కమండలం నుండి నీళ్లు తీసి వేయగా అది మహిషాసురుడిపై పడి తన చర్మం మొత్తం కాలిపోతుంది. అలా మొదలైన యుద్ధం పది రోజుల పాటు కొనసాగుతుంది. ప్రతిరోజు మహిషాసురుడు తన రూపం మార్చుకొని దుర్గాదేవిని మోసం చేస్తూ గాయపరిచేవాడు. అప్పుడు దుర్గాదేవి కూడా ప్రతిరోజు రూపం మార్చుకొని యుద్ధం చేస్తూ ఉంటుంది. అలా తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలు ఎత్తి చెడుపై మంచి యుద్ధం చేస్తూనే ఉంటుంది. పదవ రోజు మహిషాసురుడు తన శక్తివంతమైన దున్నపోతు అవతారంలోకి మారి యుద్ధం చేస్తుండగా దుర్గాదేవి శివుడు ఇచ్చిన త్రిశూలంతో మహిషాసురుడి తల ఒక్కసారిగా నరికేస్తుంది. అయినా కూడా అమ్మవారి కోపం తగ్గలేదు. కోపంలో విలయతాండవం చేస్తుంటే ముల్లోకాలు దద్దరిల్లిపోతుంటాయి. అప్పుడు దేవుళ్ళు మనుషులు ఆమెకి పూజలు చేసి అమ్మవారిని శాంతింపచేసి కోపం చల్లబరుస్తారు. ఇలా మనం ఇప్పుడు దసరా మొదలయ్యాక ప్రతిరోజు అమ్మవారికి తొమ్మిది అవతారాలుగా మనం పూజలు చేస్తాము. అలాగే చివరి రోజు రాముడు రావణుడిని చంపేసిన రోజు కాబట్టి ఆ రోజు మనం రావణుడి బొమ్మను కాల్చేస్తాము. ఇలా ఇద్దరి క్రూరమైన రాక్షసులను మన దేవుళ్ళు ఓడించారు కాబట్టి చెడు మీద మంచి గెలిచింది అంటారు. ఇప్పుడు అందరికీ Navaratri అంటే ఏంటో, ఎందుకు జరుపుకుంటారో తెలిసింది అనుకుంటున్నాను. అలాగే అమ్మవారి ఆ తొమ్మిది అవతారాలు ఏవి, అవతారాల గురించి పూర్తి వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి. మహాభారతం ప్రకారం పాండవులు వనవాసం ముగిసింది కూడా ఇదే రోజు, అనగా VijayaDashami రోజే. ఆ రోజున పాండవులు తాము జమ్మి చెట్టు మీద దాచుకున్న ఆయుధాలను తిరిగి తీసుకున్నారు. ఆ సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ VijayaDashami నాడు జమ్మి చెట్టుకు పూజలు చేస్తారు. ఇలాగే దేవతలు రాక్షసులు మనలో కూడా ఉంటారు. మనలోని మంచితనమే దేవత, చెడు ఆలోచనలే రాక్షసులు. ఆ చెడు ప్రలోభాల నుండి బయటపడితే అదే VijayaDashami.